జై భవానీ. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ చిన్న చిన్న పిల్లలకి భవిష్యత్తుకి, చిన్నపిల్లల పిల్లల చదువులకి, వివాహాలకి అన్ని రకాలుగా ఉపయోగపడాలని GST అనేది జీరో చేసి ట్యాక్సులు గట్రా ఏమీ లేకుండా రేపు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి చిన్నపిల్లల కోసమని మన కేంద్ర ప్రభుత్వం LIC వారితోటి ఒక చిన్న పిల్లల పథకం తక్కువ టైం పాలసీ పెట్టింది. అది ఏడు సంవత్సరాలు మాత్రమే. అంటే చిన్నపిల్లల చదువులకి అన్నిటికి కూడా ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి. అవన్నీ తల్లిదండ్రులు తట్టుకోవాలంటే కష్టమని తక్కువ టైం పాలసీ పెట్టాలి, తక్కువ అమౌంట్ కట్టాలి, వాళ్ళకి ఎక్కువ డబ్బులు రావాలని చెప్పి ట్యాక్సులు లేకుండా పెట్టినటువంటి చిన్న పిల్లల పథకమే ఇప్పుడు అమల్లోకి వస్తుంది. అంటే ఏడు సంవత్సరాలంటే మనం ఫ ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాబు వయసో పాప వయసో ఒక రెండు మూడు సంవత్సరాలు ఉన్నాయనుకుంటే ఏడు సంవత్సరాలు మనం కడతాం. కడితే అంటే పదమూడు సంవత్సరం అంటే జీరో ఏజ్ నుంచి పదమూడు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరి చేతైనా పిల్లల చేత కట్టించుకుంటే మనం పద్దెనిమిదవ సంవత్సరం వచ్చేటప్పటికి ఉదాహరణకి నెలకు ఒక ఐదు వేలు చొప్పున మనం ఏడు సంవత్సరాలు కడితే ఏడు సంవత్సరాల్లో మనం కట్టేది నాలుగు లక్షల ఇరవై వేలు అవుతుంది. అంటే పద్దెనిమిదవ సంవత్సరం వచ్చేటప్పటికి వాళ్ళకి మెచ్యూరిటీగా ఎనిమిది లక్షలు వస్తుంది. అన్ని రకాలుగా ఉపయోగపడాలని పిల్లల కోసం పెట్టిన పథకం చిన్నపిల్లల పథకం. ఈ పథకం కట్టడం వలన పేరెంట్స్ కట్టేవారు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఆ చేత ఏంటంటే మనం ఆలోచించి చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే, మన పిల్లలకే, మన చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే, మన వాళ్ళకే, మన పిల్లలకి అందరికీ కూడా కట్టామంటే వాళ్ళ చదువుల టైంకి ఎంత ఉపయోగపడుతుందో కదా. మీకు ఏదైనా వివరాలు కావాలంటే నాకు ఫోన్ చేయండి. ట్యాక్స్ లేకుండా ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుంది. Thank you. నా నెంబర్ కూడా మీకు ఇస్తాను. నమస్తే. జై భవానీ.